ఈ పికిల్స్ ఇవన్నీ చేసుకునేది ఈ మధ్య ఇంక ఏ పనులు 50 సార్లు నాకు ప్రెషర్ అవుతుంది.
ఇంకా అసలుకి తిన్న పళ్ళెం కూడా తీయడానికి కూడా లేవలేకపోతున్నాను. ఈ తిన్న పళ్ళెం ఎవరన్నా తిత్తే బాగుండే అనిపించింది.
సరే రాజీ, ఇవన్నీ చూస్తుంటే నువ్వు కన్సీవ్ అయ్యినట్టు అనిపిస్తుంది, కానీ ఏం ప్రెగ్నెంట్ దేవుళ్ళ దేవల్ల ఏమన్నా దేవుడు కన్ను తెరిచిండేమో అంటే మేము ప్రెగ్నెంట్ అని అసలు ఇక మేము ఐడియాతో లేవండి.
అవును, అసలుకి
ప్రెగ్నెంట్ అంటే నేను ముగ్గురు పిల్లలు కావాలనుకున్నాను, అది మాత్రం వాస్తవమే. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మీ షాప్ పనులు, ఇలాంటి పనులు, ఆ పనులు, ఇన్ని పనుల మీద ఉంటా, ఇప్పుడు ప్రెగ్నెంట్ అందుకుంటే ఒకవేళ ఇబ్బంది పడతామని చెప్పేసి మేము అసలు కాదనుకున్నాము, వద్దనుకున్నాము కూడా. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఇంకా 5 అవుతుంది సాయంత్రం పూట. ఇంకా సుహాసిని చక్కగా ఆట ఆడుకుంటుంది. సాహస్ బాబు వచ్చేసేమో ఇంకా అత్తమ్మల ఇంటికాడ వెళ్ళాడనమాట.
అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాడు.
ఇంకా రాజకుమార్ ఏమో ఉదయం లేసి ఇంకా అన్నం కూరలు ఇవన్నీ వండితే నేనేమో ఇంకా సిమెంట్ పనికి వెళ్ళానండి. అదేనండి మహేర్ బాబు పెళ్లి కొడుకు పనులు మొదలైనని చెప్పేసి మీకు చాలా మాటలు చెప్పే కదా.
ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి బావా?
ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి రాజీ. ఇంకా వెనక రూమ్ బెడ్రూమ్ ఉంది కదా మహేంద్ర బాబుది, బెడ్రూమ్ ప్లాస్టింగ్ చేసేసాము.
ఆ, ఆ,
అంతా సింగిల్ సాంగ్ చేయనండి చేస్తుంది.
ఆ, అవును
సింగిల్ సాంగ్ చేసేసి ఇంకా తర్వాత ఇంకా కిచెన్ రూమ్ కూడా ఉంది కదా, కిచెన్ రూమ్లో ఇంకా మరి ఇప్పుడు ఉంది వాళ్ళకి ఒక ఐటమే కదా.
అవును. ఆ,
మా మహేంద్ర వాళ్ళు ఏమో ఇంకా బెడ్రూమ్లో ఉన్న పంచలో ఇంకా కిచెన్ రూమ్లో బాబీలు ఉంటారు కదా, పక్కన ఐటమ్ మంది కదా, అది ఇప్పుడు చేయట్లేదులే, మనం డబ్బులు ఉన్నప్పుడు చేసుకోవచ్చులే అని చెప్పేసి మా నాన్న అన్నాడు.
అవును. ఉమ్.
అందుకని చెప్పేసి అది అట్ట ఆగిపోయింది.
ఇద్దరు మీద కదండి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే చిన్న మాయలో చేసుకుంటున్నారు.
ఇప్పుడు సెలబ్రేషన్ వాళ్ళదే కదా, అందుకని చెప్పేసి కొత్త కోడలు ఇంటికి రాబోతుంది, ఇల్లు కూడా కొత్త కొత్తగా ఉండాలని చెప్పేసి ఇంకా మా చిన్నమ్మ చేపిస్తుంది అన్నమాట.
ఆ. అవును. అదే కాకుండా అమ్మాయి సామానం చాలా తీసుకొచ్చిద్ది కదా, సర్దుకోవడానికి కూడా స్థలం లేదు.
ప్రతిదీ ఫ్రిడ్జ్ అంట, దేవన కట్టనంట, చాలా చాలా రాబోతున్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్న చెల్లెల పెళ్ళికి కూడా ఇట్నే చేసిందండి మా చిన్నమ్మ. గుర్తుందో లేదో నీకు, ఆ రోజు అనుష పెళ్ళికి రేకులు వేయించింది.
మాకేం తెలుసు.
ఇంకా ఎదర పంచ ఇంతకు ముందు ఒక పెట్టలాగా ఉండేదండి ఆ ఇల్లు, ఒక పెట్టలాగా ఉండేది, ఒక లోన బెడ్రూమ్ ఉండేది.
ఆ,
అంటే ఒక పక్క నుంచి ఇంక వెళ్ళడానికి ఉండేది అన్నమాట దారి. ఇప్పుడు రెండు ఐటాలు వేసి, ఇప్పుడు రెండు ఐటాలు అయింది.
అట్లా తెలుసు.
ఇంకా ఆ రోజున ఇటు కాదులేనా అని ఇంకా అమ్మాయి పుట్ట ఇంకా అమ్మాయి కూడా పెళ్లి చేస్తున్నాం కదా, రెండు ఐటాలు వేసుకుందాం అని చెప్పేసరికి ఇంకా ఆ రోజు ఇంకా ఇల్లు మొత్తం ఇంకా ప్లానింగ్ అడ్డు కూడా ఒకటి ఉంటే అది పగల కొట్టేసి సెంటర్ చేసేసుకొని ఇంకా రేకులు అయితే వేసేసి ఇంకా కట్టుబడి కట్టేసామాట. ఆ రోజు కూడా ఇంకా పెళ్లి పనులు మొత్తం నేనే, ఇంకా నా బాధ్యత మీదుగా నా చేతుల మీదుగానే ఇంటి పనులు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇంకా అదే ప్రకారం మహేంద్ర బాబుది కూడా ఇంకా శుభ్రం నువ్వే చేసేనానా, నువ్వు పెద్దోడు కదా, ఆ పని ఈ పని అలానే ఇంకా మహేంద్ర బాబు పెళ్లి పనులు కూడా నీకే బాధ్యత అప్పచెబుతున్నాను అని చెప్పింది మాట మా చిన్నమ్మ. అందుకని చెప్పేసి ఇంకా నేను అన్ని పనులు చేసుకుంటాను. ఉదయం చీకటితో వెళ్ళి ఇంకా మధ్యాహ్నం 2 గంటల దాకా 3 గంటల దాకా చేసి వస్తున్నాను. ఇప్పుడు పని ఎంతవరకు వచ్చిందంటే ఇంకా 2 ఐటాలు ఇంకా ప్లాస్టింగ్ చేయడం అయితే అయిపోయిందండి. ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇంకా ఫ్లోరింగ్ లాగాలి కదా, ఇంకా అలా ఫ్లోరింగ్ లాగాలంటే దానికంటే ముందుగా కబోర్డ్స్ ఇవన్నీ ఉండే కబోర్డ్స్ ఇంకా బెడ్రూమ్లో పోయాలి. అలానే కిచెన్లో కూడా సెల్ఫ్లు ఎక్కువ కావాలి కదా రాజీ, కాసాం నిసాం రేపు దేవుని పెట్టుకోవడానికి.
ఉమ్, అవును.
అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు 2 రూమ్లు ఫ్లోరింగ్ లాగేసి ఇంకా రేపేమో కిచెన్ ఇంకా ఇంకా సెల్ఫ్లు ఏం చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం సరిపోవట్లేదండి.
సెల్ఫ్లే కడతారా?
ఇంకా మ్యారేజ్కి ఇంకా త్వరలో రాబోతుంది, ఇంకా త్వరలో మహేంద్ర బాబు పెళ్ళి జరగబోతుంది అన్నమాట. ఇంకా టైం సరిపోదని చెప్పేసి ఇంకా మా చిన్నమ్మ ఎటు కాదు టైం సరిపోదు మనకి, ఇంకా ఏం చేద్దాం అంటే మార్గం ఉంది ఏంటంటే ఇంకా బండ్లే తీసుకురా, అంగుళం బండ్లు ఉంటాయి, అంగుళం అరంగుళం బండ్లు ఉంటాయి, ఫినిషింగ్ చేసినవి పాలిష్ బండ్లు, అలమార్లు ఇంకా అలాంటివి తీసుకురా అని చెప్పేసరికి మన మా చిన్నమ్మలు వినకుండా పోయి ఇంకా అవన్నీ తీసుకొచ్చారన్నమాట.
సెల్ఫ్లు కాకుండా ఇప్పుడు అరమార్లకు పోతావా?
ఇంకా ఈరోజు నేను వెళ్ళి ఇంకా 2 రూములు ఫ్లోరింగ్ లాగి ఇంకా సెల్ఫ్ రేపు మహేంద్ర నేను ఇంక ఉదయాన్నే కట్టబోతున్నాము. ఆ తర్వాత మా చిన్నమ్మలు వచ్చేసి రేపు నారాజపల్లి పాబోతున్నారు అనమాట. అలానే కామెంట్ సెక్షన్లో చాలామంది మీ పెద్దమ్మ గురించి అడుగుతున్నారు రాజీ,
మా పెద్దమ్మ
అత్త గురించి, విజయత్త గురించి.
ఏందంట?
అంటే గుంటూరు అప్పుడప్పుడు అత్తమ్మ చర్చికి వెళ్తూ ఉంటుంది కదా, పెంతుకోస్తు చర్చికి, అక్కడ ఉన్న మా సబ్స్క్రైబర్లు గుర్తుపట్టి మీ అత్తమ్మని చూసాము నాని అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్ చెబుతున్నారు.
అవును, అదే కాకుండా మొన్న పేటకి ప్రార్థనకి వెళ్తే మా పెద్దమ్మ మా అక్క వీళ్ళందరూ వెళ్తే గుంటూరు తరపున వాళ్ళు పేటకు వచ్చి అడిగారంట, నువ్వు రాజీవ్ వాళ్ళ అక్క కదా అని చెప్పేసి.
అవునండి, ఇంకా మా అత్తగారు అన్నమాట రాజు వాళ్ళ పెద్దమ్మ. ఇంకా మీరు చూసారు కదా గుంటూరులో పెంతుకోస్తు చర్చి అని చెప్పేసి కొంచెం కన్ఫర్మ్ చేయి నాని అని చెప్పేసరికి ఇంకా మా చుట్టాలేనండి మా అత్తగారే. తర్వాత వచ్చేసి ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా అది కాక ఇంకా నేను అడపదడప పనికి వెళ్తా ఉన్నాను. రాజకుమారి వచ్చేసి ఏమో ఇంకా మెయిన్ పాయింట్లోకి వచ్చేసరికి ఇంకా రాజీ ఒకరోజు షాప్కి వెళ్తుంది, ఒకరోజు షాప్కి వెళ్తలేదండి. అసలుకి మెయిన్ కారణం వచ్చేసి నేనేమో సిమెంట్ పనికి వెళ్దాము, రాజకుమారి ఏమో షాప్ పని చేస్తుందని చెప్పేసి కదా నేను షాప్ తీసుకొచ్చింది.
ఇంకా అదే నాకేమో అసలుకి 2 రోజులు 3 రోజులకి నీరసంగా ఉంటాం, అసలుకి తలకాయ నొప్పి, నీరసం, నోరు చేదుగా, వామిటింగ్స్, అసలుకి ఏం హుషారు ఉండట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి మనకు హుషారు లేకుండా షాప్ దగ్గరకు పోవటం ఎందుకని చెప్పేసి ఇంకా అంటే రోజు మరిసి రోజు 2 రోజులకి ఒకసారి షాప్కి అయితే వెళ్తున్నాను. టిఫిన్ కూడా చేసుకోలేకపోతున్నాను అసలుకి, ఇంట్లో పని. క్రితం అయితే చాలా బాగా చేసుకున్నాను, అంటే బావతో పని లేకుండా పిల్లల్ని చదివించుకొని ఇంట్లో పనులన్నీ చేసుకోగలిగాను. అంత ఓపిక అసలుకి నాకు రావట్లేదండి, ఎందుకు చెత్తమో ఏమో మరి, ఇంకా అసలు హుషారు ఉండట్లేదు.
ఇంకా ఇలా నీరసంగా ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, అసలు తిన్నది కక్కుంటున్నాను బావా, అసలు ఏం అర్థం కావట్లేదు.
అంటే
ఏమైనా అంటే రాజకుమారి పొయ్యి కాడ లేచిన కాంచి మేము ఇంకా ఉదయం సాయంత్రం టిఫిన్ చేయాలి కదా రాజకుమారి, ఇంకా పొయ్యి కాడ ఇగోండి ఇంకా పొయ్యి కాడ చేస్తూ ఉంటుంది కదా వేడిగా ఏమైనా అన్నని చెప్పేసి ఇంకా వేడి చేసి ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి
అమ్మోళ్ళకి అందరికి చెప్పినా కానీ మా అమ్మోళ్ళకి చెప్పాను, అమ్మ ఇట్టుంటుందమ్మా అని చెబితే, అమ్మ పొయ్యి చేస్తుంటున్నావు కదా కడుపులో వేడుండి ఇంక అట్లాలే ఏం కాదులే ఐదని చెబుతున్నారు.
ఇంకా ఇవన్నీ కాదులే అత్తమ్మ కూడా చెప్పింది కూడా అది కాదు అది కూడా కాదు, ఒకసారి హాస్పిటల్కి పోయి డాక్టర్కి చూపిస్తే పోయిద్ది అని చెప్పేసి ఇంకా మా ఊర్లో నా డాక్టర్ పోయి చూపిస్తే నాని మీ భార్య లేచిన కాంచి ఇంకా పొయ్యి కాడ వంట పనులు అలానే పిల్లల్ని ఇద్దరు చూసుకోవడం, ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి మీరు మొదలు ఎమ్మటనే స్నాక్స్ అని చెప్పేసి పునుగులు గారెలు బజ్జీలు ఇవన్నీ నూనె కాడ చేస్తున్నారు కదా వేడికి అలాగ ఉందనుకుంటున్నా అలాగుంది నాని, ఏం లేదులే మామూలే అని చెప్పేసి అని చెప్పాడు డాక్టర్. మేమేమో ఇంకా ఒకవేళ రాజకుమారి ఏమైనా ప్రెగ్నెంట్ ఏమైందా అని నేను అనుకున్నాను భయపడి. ఇంకా ఎందుకంటే మేము కొంచెం గ్యాప్ చూసుకుందామని అనుకుంటున్నామండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా రోజు రాజకుమారికి ఇంకా ఇంజక్షన్ చేయించుకొని తీసుకొచ్చి తర్వాత ఆ రోజు కొబ్బరి బొండాలు ఇవన్నీ ఒక వారం దాకా తాపాను. ఇంకా బాగానే ఉంది. మళ్ళీ ఇంకా వారం రోజులు పెట్టి మళ్ళీ స్టార్ట్ చేసిందండి. బావా నాకు బాగుండట్లేదు, మళ్ళీ నా తలకాయ నొప్పి వస్తుంది, నీరసంగా ఉంటుంది, ఒకరోజు షాప్కి వెళ్తుంది, ఒకరోజు షాప్కి వెళ్తలేదు. ఇంకా ఆ షాప్ కూడా ఉండవాళ్ళేమో ఏంద్ర నాని ఏం షాప్ పెట్టట్లేదు, ఏమైంది ఏంది కథ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా నేనేమో సిమెంట్ పనికి వెళ్తా ఉన్నాను కదా, ఎందుకంటే మహేంద్ర బాబు పెళ్ళి దగ్గర ఉంది కాబట్టి వాడి పని ఆగకూడదు కదా. నేను ఒక్కనే తీసుకుంది, నేను ఒక్కనే కదా బాధ్యత తీసుకుంది, ఇంకా వాడి ఇంటి పని చేయాలని చెప్పేసి ఇంకా నేనేమో సిమెంట్ పనికి వెళ్తున్నాను. ఇంకా రాజకుమారి ఇంకా షాప్ కూడా చూసుకోవాలి. ఇంకా అలాంటిది రాజకుమారి పోకపోతే ఇంకా పల్లె వాళ్ళు ఏమో ఏంది షాపుకు రావట్లేదు అయ్యి అని అడుగుతా ఉన్నారు. ఇంకా మన పరిస్థితి మన సంగతి మనకు తెలియదు కదా, వాళ్ళకి తెలియదు కదా. అదే ఇంకా రాజకుమారి బాగుండట్లేదండి, ఇంకా ఎందుకు బాగుండట్లేదు ఏందో అసలుకి. నేనేమో ఇవన్నీ సూచనలు చూస్తుంటేనేమో నీరసం ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, నోరు చేదు అంటుంది, ఇవన్నీ చూస్తుంటేనేమో ఇంకా రాజు ఏం ప్రెగ్నెంట్ అయిందా అని చేసి నాకేముందో ఇంకా అలాంటి, ఎందుకంటే సూచనలు అలాగ ఉండే. అందుకని చెప్పేసి రాజకుమార్కి ఒకసారి డాక్టర్ కూడా చూపించడం కాదు, ఇంజక్షన్లు ఏమైనా చేయించినా మళ్ళీ ఇబ్బంది అవుద్ది, ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు ఇంజక్షన్లు కానీ పిల్లలు కానీ అలాంటివి మింగకూడదు కదా. మొన్న అంటే చూపించాను
అంటే ఈ సూచనలను బట్టి కనుక్కోవచ్చు రాజీ, నువ్వు ఇద్దరు బిడ్డలు తల్లివి కదా, ఇవన్నీ నీకు అర్థమవుతాయి కనుక్కోవచ్చు.
అదే.
మీరు ప్రిన్సీ పుట్టిన కాడి నుంచి అయితే పీరియడ్స్ అంటే 2 నెలలకి 3 నెలలకి అలా వచ్చాయి. ఇంకా ఆ మూమెంట్ నా ఇది కూడా ఒక లెక్కేమని చెప్పేసి అంటే గబుకుని కనుక్కోలేకపోతున్నాము.
అంటే పీరియడ్స్ కూడా ఆగిపోయినాయి కదా ఒక నెల 2 నెలలు పెట్టి.
అంటే ఈ అమ్మాయి పుట్టిన కాంచి నెల నెల కంటిన్యూ రావట్లేదు, అంటే 2 నెలలకి 3 నెలలకి అలా వచ్చేది.
అంటే మేము పొయ్యి కాడ చేస్తుంది కదా, ఇంకా అందువలనేమో 2 నెలలకు ఒకసారి అలాగ జరిగేది.
వేడి
ఇప్పుడేమో అలాగ ఉంటుందని చెప్పేసి నేను అలాగ అనుకున్నానండి. కానీ ఇంకా రాజకుమారి మరి ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోతుంది, అసలు ఇంట్లో అన్నం కానీ కూర కానీ వండలేకపోతుంది. నేనేమో సిమెంట్ పనికి వెళ్తే ఇంకా మా చిన్నమ్మల దగ్గరే ఇంకా ఉదయం సాయంత్రం వాళ్ళే భోజనం పెడుతుంటారు, చేస్తుంటారు. నేను ఇంకా మనీలు అని చెప్పేసి అక్కడే ఉంటాను అనమాట. రాజకుమారి ఇంకా ఫోన్ చేసి కాల్ చేసినా కూడా ఇంకా ఒక్కోసారి లిఫ్ట్ చేయదు, ఇంకా నీరసంగా ఉండి ఇంకా షాప్ కాడికి వెళ్ళకుండా టిఫిన్ చేయకుండా ఇంకేం చేయకుండా. సరే బాగాలేనప్పుడు ఏం చేస్తాను, ఎవరైనా అంతే కదా, బాగాలేనప్పుడు మన ఆరోగ్యం బాగుంటేనే అన్ని పనులు చేసుకోగలుగుతాము. బాగాలేంది నా భార్య మాత్రం ఏం చేసిద్ది అని చెప్పేసి ఇంకా అంతకు నేను పట్టించుకోను, షాప్ కూడా వెళ్ళినా వెళ్ళకపోయినా. ఇంకా ఇవన్నీ కాదులే రాజీ, నువ్వు అసలు నీ ఒంట్లో ఎలాగ ఉంటుంది చెప్పు.
నాకు ఒంట్లో అంటే బాగా కడుపు నిండా అన్నం ఎవరైనా వండుకొచ్చి పెడితే బాగుండే, అంట్లు ఎవరైనా తోమితే బాగుండే, అసలు నా ఇంట్లో పనులన్నీ చేస్తే బాగుండు, కంటి నిండా పనుకోవాలి పొద్దుగు అన్నట్టుగా నా బాడీ అలా స్వీకరిస్తుంది.
<laughs> అసలు రాజీ ఎంత యాక్టివ్ అంటే లేచిన కానీ సాయంత్రం దాకా అన్ని పనులు ఎరగేస్తూ ఉండేది. ఇద్దరు పనులు చూసుకుంటూ హోటల్ పనులు, అలానే ఇంకా ఏ పికిల్స్ ఇవన్నీ చేసుకునేది. ఈ మధ్య ఇంక ఏ పనులు 50 సార్లు నాకు ప్రెషర్ అవుతుంది.
ఇంకా అసలుకి తిన్న పళ్ళెం కూడా తీయడానికి కూడా లేవలేకపోతున్నాను. ఈ తిన్న పళ్ళెం ఎవరైనా తీస్తే బాగుండే అనిపించింది.
సరే రాజీ, ఇవన్నీ చూస్తుంటే నువ్వు కన్సీవ్ అయినట్టు అనిపిస్తుంది. కానీ ఏం ప్రెగ్నెంట్ దేవుళ్ళ దేవల్ల ఏమైనా దేవుడు కన్ను తెరిచిండేమో అంటే మేము ప్రెగ్నెంట్ అని అసలు ఇక మేము ఐడియాతో లేవండి.
అవును, అసలు
ప్రెగ్నెంట్ అంటే నేను ముగ్గురు పిల్లలు కావాలనుకున్నాను, అది మాత్రం వాస్తవమే. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మీ షాప్ పనులు, ఇలాంటి పనులు, ఆ పనులు, ఇన్ని పనుల మీద ఉంటా ఇప్పుడు ప్రెగ్నెంట్ అందుకుంటే ఒకవేళ ఇబ్బంది పడతామని చెప్పేసి మేము అసలు కాదనుకున్నాము, వద్దనుకున్నాము కూడా. కానీ రాజకుమారి ఏందో మరి ఇంక ఈ సిచ్యువేషన్స్ ఈ సూచనలు చూస్తుంటేనేమో ఇంకా ప్రెగ్నెంట్ ఏమో అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకా మనమేమో ఇప్పుడు వెళ్ళి రాజకుమారికి ఇండిషన్లు చేయించగలను, ఇంకా పిల్లలు ఇప్పగలను, ఇవన్నీ చేయగలను. కానీ మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే ఏమో
ఇలాంటి సూచనలు అని చెప్పి డాక్టర్లకు చెప్పినా కానీ వాళ్ళు అదుగుపోతున్నారండి, మేము చేయమమ్మా అంటున్నారు.
అప్పుడప్పుడు వాంతులు కూడా చేసుకుంటూ ఉంటుంది. ఇంకన్నీ చూసుకుంటుంటే ఇంకా ప్రెగ్నెన్సీ సూచనలు కనపడుతున్నాయి కాబట్టి ఇంకా ఏమంటే రాజీ రేపు ప్రెగ్నెన్సీ తీసుకొచ్చి
అయినా నేను మొన్న బొబ్బాస్కాయ తిన్నాను, మామిడికాయ అంటే ఈ నెల క్రితమే బొబ్బాస్కాయలు తింటుని, మామిడికాయలు తిన్నాను.
బొబ్బాస్ తిన్నావా ఎప్పుడు?
ఇంకా రోజు వేడి వస్తువులు
అంటే నేను పికిల్స్ పెడుతున్నా కండి అప్పుడప్పుడు. ఇంకా నేను మామిడి తోటలోకి వెళ్ళి ఇంకా మామిడికాయలు కూడా 2-3 కేజీలు తీసుకొస్తానమాట. తోటలు ఊరకనేస్తున్నారు.
పిచ్చి పిచ్చిగా తింటున్నామండి.
ఇంక ఇవన్నీ అజాగ్రత్తగానే ఉంటుంది కదా, అంటే మనం ప్రెగ్నెంట్ అని అనుకోవట్లేదు కదా అని చెప్పేసి ఇంక రాజకుమారి తింటానే ఉంటుంది అన్నీ.
ఇప్పుడల్లా ఎందుకులే మనకి, ఇప్పుడల్లా ఎందుకులే అన్న మూమెంట్న బొబ్బాసకాయలు పిల్లలకు పెడతా, బొబ్బాసకాయలు పిచ్చి పిచ్చి తిండి అంతా తింటున్నాను.
ఇవన్నీ చేసినా కానీ ఇంక రాజకుమారికి
ఇవన్నీ తింటున్నాను కదా, మనం ప్రెగ్నెంట్ అనుకున్నా ఏం లాభం, ఇవన్నీ తింటున్నాం ఎందుకులే ఇదంతా అనుకుంటున్నాను.
ఇవన్నీ అనుకుంటుంటే మరి ఇంకా డేట్ రావట్లేదు కదా.
ఇదంతా ఇంక దేవుని, అందుకే ఇంక ఇదంతా ఇంకా పీరియడ్స్ అయితే ఇంకా ఆగిపోయాయి కదండి, ఇంక ఇదంతా.
నేను ఇంకా 90% మనకు అక్కడే కానీ తెలిసేది. ఇంక ఇవన్నీ ఎందుకులే రాజీ, రేపు షాప్కి వెళ్ళి ప్రెగ్నెన్సీ తీసుకొస్తా కానీ టెస్ట్ చేయించుకుంటే పోయిద్ది.
సరే, అది చేయించుకుంటేనే కదండి మనకైతే ఇంక అర్థమయ్యేది.
ఒకవేళ ఇంకా ప్రెగ్నెంట్ అనుకో, ఇంకా దేవుడు ఇస్తే మనం ఏం కాదంటాము, ఆయన దేవుడికి అని తెరిస్తే ఇంకా ప్రెగ్నెంట్ అయినా మనం ఇంకా తీసుకోవాల్సిందే, మనం పోగొట్టుకోలేము కదా, అంతే కదా.
అవును.
ఇంకా ఇగో ఇప్పుడు ఒకవేళ రాజకుమారి ఒకవేళ ప్రెగ్నెంట్ అని తెలిస్తే మరి ఇద్దరు చిన్నపిల్లలు సుహాసిని, సాహస్బాబు, ఒక పక్క షాపు, ఒక పక్క పికిల్స్ అని ఇన్ని పనులు ఇంకా నా మీద అసలుకి ఇద్దరికి ప్రెషర్ ఎక్కువే. మరి మూడో పిల్లడు అంటే చాలా ఇబ్బంది అయిద్ది. అంటే ముగ్గురు పిల్లలు మేము అనుకున్నాం కానీ ఇంకా గ్యాప్ తీసుకుందాం అనుకుంటే
ఫస్ట్ నుంచి అనుకున్నామండి, మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. ఫస్ట్ నుంచి అసలుకి ముగ్గురికి ఒకరికొకరు తోడు.
ఇంకా ముగ్గురు పిల్లలు కూడా ఎందుకు అనుకున్నామో వీడియో క్లారిటీ చెబుతలే రాజీ నేను.
ఇప్పుడు మేము ఎట్లా ఉన్నాము, మా అక్కాయి నేను మా తమ్ముడు ముగ్గురు, మరి మీరు ముగ్గురు ఎలా ఉన్నారు అట్టా ఒకళ్ళు ఒకళ్ళకి తోడుగా వాళ్ళే ఉంటారని చెప్పేసి మేము ఫస్ట్ నుంచే ముగ్గురికి అనుకున్నాము. మళ్ళీ మీకు అవసరమా ఇద్దరినే చదవేసుకోలే.
సరే లేదు రేపు కన్ఫర్మ్ అవనే రాజీ, రేపు నేను ప్రెగ్నెన్సీ తీసుకొచ్చి టెస్ట్ చేయించుకొని చేసినాక దాన్ని బట్టి మనం మాట్లాడుకుందాము, సరేనా?
సరేలే.
ఒకవేళ దేవుడి దేవాలు ఇస్తేనేమో ఇచ్చాడు, లేకపోతే లేదు.
సరే సరే
ఓకేనండి, ఇంకా అదే మాట సిచ్యువేషన్ అయితే. ఇంకా రాజకుమారికి ఇంకా 2-3 నెలలు పెట్టి నీరసంగా ఉంటుంది కాబట్టి మనం చేయాల్సింది ఇంకా నేను చేయాల్సింది చేస్తాను, ఇంకా టెస్ట్ చేసి చూద్దాము. తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మహేంద్ర బాబు పనులు అయితే దగ్గరగా అయిపో వస్తున్నాయి అండి. ఇంకా పెళ్ళి దగ్గర దగ్గర అయిపో వస్తున్నాయి. ఇంకా త్వర త్వరగా అయితే మహేంద్ర బాబు పెళ్లి పనులు అయిపోతే ఇంకా త్వరగా అయితే పప్పనాలు అయితే ఇంకా ఎప్పుడో అయిపోయినాయి కదా నెల క్రితమే.
బాయా క్వశ్చన్ బాయా.
ఇంకా పెళ్ళే కాబట్టి ఇంకా షాపింగ్ ఉంటుంది, అన్ని బట్టల షాపింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా పెళ్ళి ఇంకా అలానే మేము తీసుకోవాలి. ఇంక ఇవన్నీ వచ్చేసి షాపింగ్ మహేంద్ర బాబు పెళ్లి షాపింగ్ అంతా వలపర్లో జరిగిద్ది నేను అనుకుంటున్నాను. మా చిన్నమ్మ కూడా పోయినసారి మా చిన్న చెల్లెకి వలపర్లోనే తీసుకొచ్చింది. మరి అక్కడే వలపర్లోనే షాపింగ్ చేద్దామని అనుకుంటున్నాను. అక్కడే ఇంకా వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి, మీరు మాత్రం మిస్ అవ్వకండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ వీడియోలో ఇంకా రాజకుమారి
నాకు 4 పట్టు చీరలు తేవాలి. నాకు 4 పట్టు చీరలు కావాలి మహేంద్ర పెళ్ళికి.
<laughs> కమ్మండి అంటే ఇంకా రేపు నుంచి ఇంకా మహేంద్ర బాబు మ్యారేజ్ అయితే ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా దేవనాను ఇంకా రాజకుమారి అలానే బుజ్జి ఇంకా ముగ్గురు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట.
మరి
ఎందుకంటే ముగ్గురు తోడకల్లో ఒకటి ఒక మాట మీద ఉండి గేజ్ అయినా మంచి మంచి వీడియోస్ ఇస్తారు, వ్లాగ్స్ మాత్రం వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి సరేనా. ఇంకా నెక్స్ట్ వీడియోలో
అవును, మహేంద్ర మ్యారేజ్కి నాకు ఎన్ని శారీలు ఇస్తావు?
మ్యారేజ్ మహేంద్ర మ్యారేజ్కి శారీసా మా చిన్నమ్మ ఇప్పించేది, నేను ఎందుకు ఇప్పిస్తాను?
ఎన్ని శారీలు?
మా చిన్నమ్మ ఇప్పిస్తే తీసుకోవాలి, అది లేదు లేదా వలపర్లు పోయినప్పుడు నేను ఒక చీర ఇప్పిస్తాను ఏదో ఒకటి తీసుకుందని.
నువ్వు
అది కాక రాజకుమారి మన ఫుడ్ ఛాలెంజ్ గెలిచింది కండి, ఒక డ్రెస్ తీసుకోవాలి.
అబ్బా, నువ్వు దానికి దీనికి నాకు తెలీదు.
సరే దాని దేని దానికంట ముందు నీ తలకింద నాకు ఒకటి అవుతుందిగా, బాగాలేనట్టువి అదంటే నీరసం అంటే షాప్ కాడికి వెళ్ళిపోతుంటివి, ఇంట్లో రొటేషన్ డబ్బులు అవి అయిపోతున్నాయి, ఎక్కడ బాగిలు అక్కడ ఉంటుంది, వాళ్ళు సగం మంది ఇస్తారు సగం మంది ఈ రోజే కంటిన్యూ పెడుతుంటే డబ్బులు వస్తూ ఉంటాయి.
ఫుడ్ ఛాలెంజ్కి ఏం డ్రెస్ పని పోతాలే.
ఆయా నేను పనికి వెళ్తే పనికి వెళ్ళాను, షాప్లో సరుకు అట్నే ఉంటుంది కదా, చేసేది ఏం బాగాలేకపోతే ముందు నువ్వేం చేస్తావు?
చిన్న రేపు చూయించుకొని చిన్నగా సర్దుకోవచ్చు.
ఇంకా రాజకుమారి చూపించుకుంటే మాత్రం షాప్ అని ఏదో అండి చెప్పలేము చాలా వరకు అయితే, ఇంకా దేవుని సిచ్యువేషన్ బట్టి ఏంది మళ్ళీ అవుతుంది
బంద్ దగ్గరకు లాగుతుంది, దూరం.
దగ్గర లాక్కుంటుంది. సరేనండి, ఇంకా కొత్త అవసరం లేక సరే చేయండి, మళ్ళీ మంచిగా కలుద్దాం. ఇంకా రీసెంట్గా అయితే మేము పికిల్స్ అయితే స్టార్ట్ చేసాం కదా, ఇంకా పికిల్స్ గురించి 1 minute video ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. అదిగో రాజీ దగ్గరకు వస్తాం పోతా ఉంటుంది.
అవును దెయ్యం.
<laughs> ఓకే అండి, ఇంకా పికిల్స్ గురించి చూడండి.
అయ్యా జుమ్ము దగ్గర దూరంలో అవుతుంది.
అదే జిమ్ అవుతుంది, అదే ఆపుకుంటుంది.
అలా నొక్కావు,
ఏమనొక్కే అదే ఆ ఫోకసా?
ఫోకస్ నొక్కాకే మొహం మీద ఫోకస్ మొత్తం చేస్తుంది.
ఆహా, అందుకని ఫోకస్ చేస్తుంది మనిషిని. నేను ఇంత భయపడ్డాయి ఎవరి వీడియో ముందుకు పైగా అంటుంది అనుకున్నా. ఫోకస్ లేండి, ఫోకస్ ఆన్ చేశాను అనమాట. అంటే ఇంకా మనిషి ఫేస్ని.
ముందుకి అబ్జర్వ్ చేస్తుంది.
ఓకేనండి, ఇంకా పిక్స్ గురించి చూడండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా.